రానున్న సార్వత్రిక ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహంపై Janasena లెఫ్ట్ పార్టీల మధ్య చర్చలు జరుగుతున్నాయి. సీట్ల సర్దుబాటుపై Janasena లెఫ్ట్ పార్టీల మధ్య చర్చలు మొదలయ్యాయి. విజయవాడలోని Janasena కార్యాలయంలో ఆ పార్టీ నేత నాదెండ్ల మనోహర్, లెఫ్ట్ పార్టీల నుంచి మధు, రామకృష్ణలు ఈ సమావేశానికి హాజరయ్యారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహంపై Janasena లెఫ్ట్ పార్టీల మధ్య చర్చలు జరుగుతున్నాయి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మా ప్రతినిధి శ్రీకాంత్ లైవ్ లో అందిస్తారు. శ్రీకాంత్,
సార్వత్రిక ఎన్నికలకు ఇంకా ఒక నెల సమయం మాత్రమే మిగిలి ఉండడంతో పొత్తులకు సంబంధించి Janasena వామపక్షాలు ఈ రోజునైతే భేటీ అయ్యాయి. ఇప్పటికే 2 సార్లు పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో లెఫ్ట్ పార్టీ నేతలు 2 సార్లు అయితే విజయవాడ, విశాఖపట్నంలో 2 సమావేశాలు నిర్వహించుకున్నారు. అయితే దీనికి సంబంధించి తుది రూపు రాని నేపథ్యంలో ఈ రోజున నాదెండ్ల మనోహర్ అధ్యక్షతన ఈ లెఫ్ట్ పార్టీ నేతలు సిపిఎం మధు, సిపిఐ రామకృష్ణ వీళ్ళిద్దరు మొత్తం ముగ్గురు నేతలు కూడా ఈ రోజున విజయవాడలోని రాష్ట్ర కార్యాలయంలో అయితే భేటీ అయ్యారు. సుమారు గంట నుంచి కూడా ఈ భేటీ అయితే కొనసాగుతుంది. ప్రధానంగా పవన్ కళ్యాణ్ అధ్యక్షతన జరిగిన 2 కీలక భేటీల్లో కూడా ఏ విధంగా రానున్న ఎన్నికల్లో ముందుకెళ్లాలనే దానికి సంబంధించి, అదేవిధంగా ప్రత్యర్థి పార్టీలుగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా వైసీపీని లేదా ఎన్నికల్లో ఎదుర్కోవాలనే అంశాల మీదే ప్రధానంగా చర్చ జరిగింది. అయితే ఈ రోజున మాత్రం సీట్ల సర్దుబాటుకు సంబంధించి ప్రధాన చర్చ అయితే జరుగుతుందనే ప్రాథమిక సమాచారం అయితే మనకుంది. ఎందుకంటే ఇంకా నెల రోజుల సమయం మాత్రమే ఉండడంతో సీట్ల కేటాయింపు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని సీట్లలో పోటీ చేయాలనే దానికి సంబంధించి అయితే ఈ రోజున ముగ్గురు నేతలు కూడా కీలకంగా అయితే చర్చలు అయితే జరుపుతున్నారు. అదేవిధంగా ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 13 జిల్లాల్లో కూడా జిల్లాకి 2 నుంచి 3 సీట్ల చొప్పున అయితే లెఫ్ట్ పార్టీలు కేటాయించాలన్న ఆలోచనలు అయితే Janasena కూడా ఉంది. అదేవిధంగా ప్రధానంగా ఎక్కడైతే వామపక్షాలు బలంగా ఉన్నాయో ఆ స్థానాల నుంచి కూడా పోటీ చేయడానికి సంబంధించి కూడా ఒక లిస్టును కూడా లెఫ్ట్ పార్టీలు కూడా సిద్ధం చేసుకున్న నేపథ్యంలో వాళ్ళ లిస్టును కూడా నాదెండ్ల మనోహర్కి సిపిఎం నేత, అదేవిధంగా సిపిఐ నేత వీళ్ళిద్దరూ కూడా ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ రోజున భేటీకి సంబంధించి ఒక కూలంకుషంగా చర్చించిన తర్వాత ఒక తుది రూపు అయితే వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత రేపు లేదా ఎల్లుండి పవన్ కళ్యాణ్ విజయవాడ రానున్నారు కాబట్టి విజయవాడ వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్తో రేపు లేదా ఎల్లుండి మరోసారి దీనికి సంబంధించి తుది భేటీ కూడా నిర్వహించే అవకాశాలు కూడా ఉన్నాయి. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా 175 స్థానాల్లో వామపక్షాలతో కలిసి పోటీ చేస్తామని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్పిన నేపథ్యంలో లెఫ్ట్ పార్టీలకైతే 30 నుంచి 35 సీట్లను కూడా కేటాయించే అవకాశాలు ఉన్నాయి. అయితే ప్రధానంగా ఈ పార్టీకి సంబంధించి లెఫ్ట్ పార్టీలు కూడా కొన్ని స్థానాలు గతంలో గెలిచిన స్థానాలకు సంబంధించి కూడా Janasena నుంచి ఈసారి పోటీ చేయడానికైతే ఆశిస్తుంది. ఈ నేపథ్యంలో గత 2009 ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ తరఫున గెలిచిన 16 సీట్లు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో 16, తెలంగాణలో 2 స్థానాలు, మొత్తం 18 స్థానాల్లో గెలిచింది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో గెలిచిన 16 స్థానాలు మాత్రం తిరిగి పోటీ చేయాలనే ఉద్దేశంలో అయితే Janasena పార్టీ ఉంది. అయితే ఆ 16 స్థానాల్లో కూడా కొన్ని స్థానాల్ని ఆశిస్తున్నట్టుగా అయితే వామపక్షాలు ఉన్నాయి. ఎందుకంటే ఆ స్థానాల్లో ఒక 4-5 స్థానాల్లో అయితే గతంలో కూడా లెఫ్ట్ పార్టీలు గెలిచిన నేపథ్యంలో ఆ స్థానాలు కూడా లెఫ్ట్ పార్టీలు కోరుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆ స్థానాలు ఖచ్చితంగా తిరిగి Janasena పోటీ చేయాలన్న ఆలోచనలో ఉన్న నేపథ్యంలో దీనికి తుది రూపు ఇచ్చే ఆలోచనలో అయితే రేపు లేదా ఎల్లుండి పవన్ కళ్యాణ్ అధ్యక్షతన జరిగే భేటీలో అయితే ఆ కీలక నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం ఉన్నాయి. అదేవిధంగా 14వ తారీఖున, మార్చి 14వ తారీఖున రాజమండ్రిలో Janasena పార్టీ ఆవిర్భావ సభ కూడా నిర్వహిస్తున్నారు కాబట్టి ఈ లోపుగా 14వ తేదీ లోపుగానే సీట్ల కేటాయింపుకు సంబంధించి లెఫ్ట్ పార్టీలతో ఒక నిర్ణయానికి కీలక ప్రకటన అయితే చేసే ఆలోచనలు అయితే Janasena పార్టీ ఉంది. అందులో భాగంగానే ఈ రోజున మూడో సమావేశాన్ని అయితే నిర్వహిస్తున్నారు. రేపు లేదా ఎల్లుండి మాత్రం నాలుగో సమావేశం, దాన్నే తుది తమ సమావేశంగా కూడా భావించవచ్చు. ఆ సమావేశంలో కీలక ప్రకటన, ఎన్ని సీట్లలో పోటీ చేస్తారు, ఎక్కడెక్కడ నుండి పోటీ చేస్తారనే అంశానికి సంబంధించి ఒక కీలక ప్రకటన పవన్ కళ్యాణ్ అధ్యక్షతన అయితే జరిగే అవకాశాలు ఉన్నట్టుగా అయితే పార్టీ వర్గాలు చెప్తున్నారు. మరోవైపు అదేవిధంగా రాజమండ్రిలో జరిగే సభకు సంబంధించి కూడా ముందస్తుగానే రాజమండ్రిలో సభ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా విశాఖ, అదేవిధంగా విజయవాడలో కూడా బహిరంగ సభలు నిర్వహించడం ద్వారా ఎన్నికల ప్రచారానికి కూడా పూర్తి స్థాయిలో సమాయత్తమయ్యే ఆలోచనలో కూడా Janasena పార్టీ ఉంది. కాబట్టి ఆ నేపథ్యంలోనే 14వ తారీఖు లోపుగానే ఈ సీట్ల కేటాయింపుకు సంబంధించి ఒక తుది నిర్ణయం తీసుకునే ఆలోచనగా అయితే ఈ సమావేశం అయితే కొనసాగుతుంది. ఇప్పటికీ గంట సేపటి నుంచి జరుగుతున్న సమావేశాన్ని ఇంకా మరో అరగంట కూడా కొనసాగే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రధానంగా ఏ ఏ స్థానాలు ఆశిస్తున్నారనే దానికి సంబంధించి లెఫ్ట్ పార్టీల నుంచి వివరాలన్నీ సేకరించడం, అదేవిధంగా ప్రత్యర్థి పార్టీలను ఏ విధంగా ఎదుర్కోవాలనే దానికి సంబంధించి ప్రజల్లోకి ఎలా వెళ్ళాలి, మన పార్టీకి మన కూటమికి ఓటేయాలంటే ఏ ఏ అంశాలు ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ప్రధాన అంశాల మీద ప్రస్తుతం అయితే సమావేశం కొనసాగుతుంది. దీనికి సంబంధించి ఒక ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత నాదెండ్ల మనోహర్, పవన్ కళ్యాణ్ కలిసి తిరిగి మళ్ళీ లెఫ్ట్ పార్టీ నేతలతో 14వ తారీఖు లోపు, అంటే రేపు లేదా ఎల్లుండి ఈ 2 రోజుల్లో మరోసారి కీలక భేటీ జరిగే అవకాశం. ఆ భేటీలో అయితే ఖచ్చితంగా సీట్ల సర్దుబాటుకు సంబంధించి ఒక కీలక నిర్ణయం అయితే తీసుకునే అవకాశాలు కనపడుతున్నాయి. ప్రధానంగా ఈ లెఫ్ట్ పార్టీలకు అయితే 35 సీట్ల వరకు ఇచ్చే ఆలోచనలో మాత్రమే Janasena ఉన్నట్టుగా అయితే పార్టీ వర్గాల నుంచి వస్తున్న సమాచారం. అయితే ఈ భేటీ మూడో భేటీ కాబట్టి ఈ భేటీలో ఏ ఏ నిర్ణయాలు తీసుకున్నారనే దానికి సంబంధించి అయితే మరికొద్దిసేపట్లో స్పష్టత వచ్చే అవకాశం అయితే కనపడుతుంది.
శ్రీకాంత్, ముఖ్యంగా లెఫ్ట్ పార్టీలు ఏ ఏ స్థానాల మీద దృష్టి పెట్టినట్టుగా తెలుస్తోంది? ఏ ఏ స్థానాలను వాళ్ళు డిమాండ్ చేసే అవకాశం ఉంది?
ప్రధానంగా విజయవాడ వెస్ట్ సీట్ని అయితే మొదటి నుంచి కూడా సిపిఐ గతంలో 2-3 సార్లు గెలిచిన నేపథ్యంలో విజయవాడ వెస్ట్ సీటు, అదేవిధంగా గత 2 ఎన్నికల్లో విజయవాడ సెంట్రల్ సీటుకు సిపిఎం పోటీ చేసింది కాబట్టి ఆ సీటు, అదేవిధంగా అనంతపురం, కర్నూలు జిల్లా, అదేవిధంగా ఉత్తరాంధ్రలోని 2 జిల్లాల్లో కూడా సీట్లు అడగడానికి అయితే వామపక్షాలు సిద్ధమవుతున్న నేపథ్యంలో గతంలో విశాఖ నుంచి కానీ ఉత్తరాంధ్ర జిల్లాల్లో విశాఖలో గెలిచిన ప్రజారాజ్యం పార్టీ ఉత్తరాంధ్ర జిల్లాల్లో మాత్రం కొంత స్వల్ప తేడాతో మాత్రమే ఓటమి పాలైంది. ఈ నేపథ్యంలో విజయవాడ సిటీలో చూసుకుంటే 2 సీట్లని Janasena ప్రజారాజ్యం గెలిచింది, ఒక సీటు మాత్రం స్వల్ప ఓటమి పాలైన నేపథ్యం విజయవాడలో 3 స్థానాల్లో పోటీ చేయాలనే ఆలోచనలో అయితే Janasena ఉంది. అయితే వామపక్షాలు మాత్రం 2 సీట్లు కోరుకునే అవకాశాలు కనపడుతుంది. అదేవిధంగా వెనుకబడిన జిల్లాగా ఉన్నటువంటి అనంతపురం జిల్లాలో కూడా ఒక సీటు, కర్నూలు జిల్లాలో కూడా ఒక ప్రధాన సీటు, ఒక 10 సీట్ల వరకు కూడా లెఫ్ట్ పార్టీలు Janasena పోటీ చేయాలనుకునే ఆలోచనలో ఉన్న గతంలో ప్రజారాజ్యం పార్టీ గెలిచిన సీట్లలో ప్రధానమైనటువంటి ఒక 7 నుంచి 8 సీట్ల వరకు కూడా లెఫ్ట్ పార్టీలు అడిగే అవకాశాలు ఉన్న నేపథ్యంలో వాటిలో Janasena తిరిగి పోటీ చేయడానికి ఉన్న అవకాశాలు, ఎందుకు అక్కడ నుంచి తిరిగి పోటీ చేయాలనే అంశాలకు సంబంధించి కూడా ఒక కీలక చర్చ కూడా ఈ పొత్తుల సమావేశంలో జరిగే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అయితే లెఫ్ట్ పార్టీ నేతలు కూడా జనసేనకు బలం ఉన్న చాట ఖచ్చితంగా ఆ స్థానం ఇవ్వలేకపోతే వేరే స్థానాన్ని కూడా కోరుకుంటాము, అక్కడ నుండి పోటీకి దిగుతామన్న ఆలోచనలో ఉన్నట్టుగా కూడా మనకు సమాచారం ఉంది. ఈ నేపథ్యంలో కీలకంగా అయితే ఏ ఏ స్థానాల మీద ఈ పీఠమూడు ఉంటుందనే దానికి ఈ చిక్కమూడు ఉంటుందనే దానికి సంబంధించి అయితే ఒక ప్రధాన ఆసక్తి కూడా ఉన్న నేపథ్యంలో రేపు లేదా పవన్ కళ్యాణ్తో ఎల్లుండి జరిగే భేటీలో అయితే ఈ స్థానాల మీద అయితే ఒక స్పష్టత వచ్చే అవకాశాలు అయితే కనపడుతున్నాయి.
Right, thank you Srikanth.